నా పేరు వీర వెంకటేశ్వరరావు, ధనికొండ, machilipatnam housing board.
ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి? Housing board. ఇక్కడ పేర్ని కిట్టు అనే ఒక చిన్న యువజన నాయకుడికి ఎందుకు ఓటేయాలనేసి ఇప్పుడు ప్రశ్న.
ఎందుకంటే జగన్ యొక్క పథకాల వల్ల, జగన్ చేసిన సంక్షేమం వల్ల, జగన్ చేసిన అభివృద్ధి వల్ల.
ఆ. ఉమ్. ఉమ్.
అందుకే జగన్ చూసి అందరికీ పేర్ని కిట్టు గారు కానీ ఎవరైనా సరే పేర్ని కిట్టు గారికి అఖండ మెజార్టీతో machilipatnam నుంచి ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద అఖండ విజయ అఖండ మెజార్టీతో machilipatnam నుంచి గెలిపించబోతున్నాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఏంటంటే అవతల కొల్లు రవీంద్ర అనే వ్యక్తి ఆల్రెడీ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి. ఈ ఇక్కడ ఇక్కడ ఎలా ఉంది, ఈయనకి ఎలా ఉంది ఇక్కడ?
రాజకీయానికి అనుభవంకి సంబంధం లేదు, అర్థమైందండి.
ఉమ్.
చంద్రబాబు నాయుడికి అనుభవం ఉంది అని అందరూ జనాలు అప్పుడు అన్నారు.
అవును.
కానీ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి వయసులో ఎంత తేడా ఉందో పేర్ని కిట్టు గారికి కొల్లు రవీంద్ర గారికి అంత తేడా ఉంది.
ఉమ్.
చంద్రబాబు నాయుడిని చూసి జనాలు ఓటేరు, జగన్ చూసి ఓటేస్తారు.
ఇక్కడ ఈ నియోజకవర్గంలో అసలు కూటమి అభ్యర్థులకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అసలు కూటమి అనేదే వేస్ట్.
ఆ.
అసలు వాళ్ళు కూటమి అని ఎందుకు ఏర్పడారు? కూటమి ఎందుకు ఏర్పడింది?
అవును.
జగన్ చూసి భయపడి ఏర్పడింది.
ఆ.
దాని గురించి జగన్ చూసి భయపడ్డారు కదా, ఇంకా కూటమితో పనే ఉంది?
ఆ.
కూటమితో పని లేదు.
ఉమ్.
కూటమికి ఎవరో ఓటేరు, అర్థమైందండి.
అయితే ఈ నియోజకవర్గం ప్రజలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు? అసలు
నియోజకవర్గం ప్రజలకి
మీరేం చెప్పాలనుకుంటున్నారు ఈ ఎలక్షన్కి?
జగన్ ప్రజలకి మేము చెప్పేది ఏముండదు, నియోజక ప్రజలందరికీ తెలుసు.
ఆ.
ఇంతమంది జనం వచ్చారు అంటే జగన్ చూసి, కిట్టు గారిని చూసి, పేరు నాని గారిని చూసి, ఈ జనాన్ని చూస్తే మీకు అర్థమైపోతుందిగా.
అవును. దీంట్లో చాలా మంది డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారు జనాలను.
అవన్నీ ప్రతిపక్షాలు ఊరినే చెప్పే మాటలు, అర్థమైందండి.
ఆ.
ఎవరికి ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వాల, ఎవరికి వాళ్ళే సొంతంగా వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, ఎవరికి ఒక్క రూపాయి లేదు.
ఆ. ఉమ్. మరి ఆ మాటకి ఏం చెప్తారు మీరు? వాళ్ళకి ఏం చెప్తారు? ఆ మాట అన్నారు కదా వాళ్ళు.
ఇప్పుడు ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఆ.
ఇప్పుడు జనాలు ఎంగ చూసి ఎంతమంది జనం వచ్చారు కదా, మరి వాళ్ళు ఏదో ఒకటి ఆ కుళ్ళు చూపించాలిగా, అందుకని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారని చెబుతారు.
అవును. నమస్తే అమ్మా, మీ పేరు?
పైడమ్మ. పైడమ్మ
పైడమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
గిలకల దిండి నుంచి.
గిలకల తిండి. ఎందుకమ్మా అక్కడి నుంచి ఎంతవరకు రావడానికి ఏంటి అసలు కారణం ఏంటి?
జగన్ అన్న మీద ఉన్న అభిమానం.
అభిమానం. ఇప్పుడు పేర్ని కిట్టు గారు అసలు గెలవడానికి ఇక్కడ ఎందుకు గెలవాలి అసలు?
పేర్ను పేర్ని కిట్టు బాబు కరోనా వచ్చినప్పుడు పేషెంట్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కోసం అయినోళ్ళు కూడా వెళ్ళనప్పుడు పేర్ని కిట్టు బాబు వెళ్ళి అక్కడ వాళ్ళకి సేవ చేశాడు.
ఆ.
సేవ చేసి మీ వాళ్ళు ఇలా ఉన్నారు బాగున్నారని చెప్పి అన్నీ చేశారు. అలా రోగుల్లో ఉన్న వాళ్ళకి, కోవిడ్లో ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకున్నారు?
ఉమ్.
ఆ పిల్లోడికి ఏం అవసరం పట్టించుకుంటానికి? చిన్న పిల్లోడు కదా, ఏ వ్యాధి వచ్చిందో తెలీదు.
అవును.
ఆ వ్యాధి ప్రమాదకరంగా ఉంది. ఇంట్లో నుంచి బయటికి రాని పరిస్థితుల్లో అసలు వాళ్ళ నాన్నగారు చేయి కంటే ఎక్కువ బాబు చేశాడు.
అసలు ఇక్కడ కూటమి అభ్యర్థి కొల్లు రవీంద్ర గారు ఉన్నారు, ఆయన ఏం చేశారు?
కొల్లు రవీంద్ర మా క్యాస్టే, క్యాస్ట్ మాదే, కులపోడు మాదే, అన్నీ మాకే. కానీ మాకేం చేశాడు? మా మాకేం చేశాడు కొల్లు రవీంద్ర? తన కులపోళ్ళకి ఏం చేశాడు?
అవును.
వాళ్ళు ఏం చేశాడు? నేను ఇది చేశాను అని చూపిమను. ఎందుకు ఒక కార్యకర్తకి ఏం చేశాడు? కార్యకర్తలకి అన్నం పెట్టాడు, నాయకుడు అయ్యాడు. ఆ కనీసం కార్యకర్తలు కడుపు కొట్టాడు కొల్లు రవీంద్ర. అయిన వీళ్ళు మా క్యాస్ట్ వాళ్ళు మా కోసం జెండా పట్టుకున్నారని కాడ చూడకుండా అసలు వచ్చే పనిని వాడికి పనిస్తే కాంట్రాక్ట్ అని చెప్పి మా కాంట్రాక్టులతో మాట్లాడిచ్చాడు. అంత దుర్మార్గత్వం ఉండకూడదు ఎవరికి. నిన్న కష్టపడ్డ వాడికి ఎప్పుడు నేనున్నానని అంగుగా నిలబడాలి. కనీసం ఒక కార్యకర్త కాదు, ఒక నిరుపేద ఉన్నా కానీ నాని గారు వెళ్ళి నువ్వు నా బిడ్డవని చెప్తాడు, నా తోడ పుట్టినోళ్ళు అని చెప్తాడు. అయినా నాని గారికి ఏం అవసరం? మా కులపొడ ఏంటి? ఏమీ లేదు. వీళ్ళు మా చెల్లెళ్ళు అని మమ్మల్ని ఎంతో ప్రేమగా చూస్తాడు. ఎంత ప్రేమగా చూస్తాడంటే అన్నదమ్ములు కూడా ప్రేమగా చూడరు. ఎవరు చూస్తారు ఈ రోజుల్లో? అన్నదమ్ములు కూడా చూడరు. కష్టంలో ఉంటే నేనున్నానమ్మా అన్నాడు.
అయితే ఇక్కడ పేర్ని నాని గారు వచ్చిన తర్వాత చాలా కష్టాల్లోకి వెళ్ళి బందరు ఏ ఎటువంటి అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు.
ఈ బందర్ నియోజకవర్గం ఇలా ఉంది అంటే అది పేర్ని నాని ద్వారానే. ఇంత అభివృద్ధి పొందిందంటే పేర్ని నాని ద్వారానే. మేము బాగుపడుతున్నామంటే అది పేర్ని నాని గారి ద్వారానే.
అయితే machilipatnamలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటారు?
పేర్ని కిట్టు బాబు గెలిస్తే బాగుంటుంది.
ఎందుకని?
తను అందరిళ్ళల్లో ఒక బిడ్డ, అది అందరింటికి ఒక కొడుకు కాబట్టి.